తీసుకున్నాను. బాప్తిసం తీసుకొని మళ్ళా రూమ్లో పోయి మోకాళ్ళ నుండి ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రార్థన చేస్తూ వచ్చినగా దేవుడు, ప్రభా నేనేం చేయాలా, బలహీనుణ్ణి, నా వల్ల ఏం కాదు ఎట్ట ప్రభా అని చెప్పి మళ్ళీ మో మోకాళ్ళ నుండి ప్రార్థన చేస్తూ వస్తుండగా దేవుడు మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం ప్రకారం పదహైదు పదహారు వచనం మాట్లాడుతూ వచ్చారు. మీరు సర్వలోకంకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మళ్ళీ అక్కడి నుంచి అమలాపురం నుంచి మళ్ళా రాజమండ్రి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి తిరుపతి, తిరుపతి నుంచి కడప, కడప నుంచి రాయచోటికి వెళ్ళిపోయినాం. రాయచోటి పోయి ఇంకా బ్యాగ్ నా దగ్గర పెద్ద బ్యాగ్ ఉండింది. బ్యాగులో పత్రికలు తీసుకొని మొట్టమొదట మా ఇంటి కానించి మొదలుపెట్టినాను సువార్త పరిచయం చేస్తూ. అయ్యా యేసు ప్రభు నా పాపాలు క్షమించినాడు, నీ పాపాలు క్షమిస్తాడు, వాక్యం చదువుకోండి, దేవుణ్ణి నమ్ముకోండి, యేసు ప్రభు నిజమైన దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సమస్తం చేయగల దేవుడు అని చెప్పి.